ఓకే, ఇక నమస్తే తెలంగాణకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది ఈరోజు చూద్దాం. గురుకులంలో గురువు లేరి, ఒక్క కొడంగల్లోనే 22 పోస్టులు ఖాళీ. ఇది ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గ పరిస్థితి. ఉప్పల్ సెంటర్ గురుకులంలో విద్యార్థులు లేరు, అయినా అన్ని సబ్జెక్టులన్నీ లెక్చరర్ల నియామకం, సంక్షేమం ఇష్టరాజ్యంగా సర్కారు బదిలీలు, ట్రాన్స్ఫర్ చేసినట్టే చేసి ఆ వెంటనే రిటెన్షన్లు, ఆస్తివ్యస్త నిర్ణయాలతో చదువులపై తీవ్ర ప్రభావం అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది మనం చూస్తున్నాం. ఇక ఎస్సీ ఎస్టీ మైనారిటీ సంక్షేమ శాఖల వాటి పరిధిలోనూ గురుకులలో ఇటీవల చేపట్టిన బదిలీలు, ప్రమోషన్లు తీవ్రస్థాయిలో ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. బదిలీలు, ప్రమోషన్ కోసం రూపొందించిన సీనియారిటీ జాబితాలను తప్పుల తడక రూపొందించారని సంబంధించిన శాఖలోని ఉద్యోగ ఉపాధ్యాయులను నిప్పులు చేరుతున్నాయి. ప్రభుత్వ నిబంధనలను విరుద్ధంగా బదిలీలు కల్పించారని తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అందుకు సీఎం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలోని ఎస్సీ గురుకులకు లోని బదిలీలను నిలిపివేస్తూ నిదర్శనంగా ఉదాహరిస్తున్నారన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది మనం చూస్తున్నాం. ఇది సీఎం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం వికారాబాద్ జిల్లాలోని కొడంగల్ సాంఘిక సంక్షేమ బాలుర పాఠశాలలోని భిన్నమైన పరిస్థితికి నెలకొంది. ఇక్కడ గురుకులంలో 5 నుంచి ఇంటర్ వరకు విద్యా బోధన కొనసాగుతుండగా 500 నుంచి 600 మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. అయితే ఈ మేరకు గురుకుల సిబ్బందికి నియమించలేదు. గురుకులంలోని జూనియర్ లెక్చరర్ పోస్టులతో గణితం తప్ప Telugu, English, physics, chemistry, botany, zoology subject పోస్టులని ఖాళీగానే పెట్టారు. పీజీటీకి సంబంధించిన తెలుగు, గణితం, social, Hindi, physical science, bio science, physical director, PET, art teacher, senior assistant మొత్తం 10 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. టీజీటీకి సంబంధించిన bioscience, Telugu, English, Hindi, social, physics, సైన్స్లోనూ ఖాళీగా ఉన్నట్టు ఇక ఒక హెడ్లైన్స్ అనేది మనం చూడడం అనేది జరిగింది. ఇది గురుకులకు సంబంధించిన. ఇక బ్రాండ్ తెలంగాణను బలిపెట్టొద్దు, ప్రభుత్వ పాలసీలు పెట్టుబడులను ఆకర్షించాలి. కాంగ్రెస్ సర్కారు స్వార్థ రాజకీయ కోసం రాష్ట్ర ప్రయోజనాలు తాకట్టు పెట్టొద్దు. ఎంతో కష్టపడితే వచ్చిన అమర్ రాజా రాష్ట్రాన్ని విడతామని ప్రకటించడం బాధాకరం. కెన్స్, కార్నింగ్ వేరే రాష్ట్రాలను తరలిపోయినాయి. ఇది విపత్తు లాంటిదే, కేటీఆర్ తీవ్ర ఆవేదన అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది మనం ఇక్కడ చూస్తున్నాం.
ప్రభుత్వ పాలసీలను పెట్టుబడులను ఆకర్షించాలి. కాంగ్రెస్ సర్కారు స్వార్థ రాజకీయాల కోసం రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టొద్దు. ఎంతో కష్టపడి తెచ్చిన అమర్రాజా రాష్ట్రాన్ని విడతమని ప్రకటించడం బాధాకరం. కెన్స్ కార్నింగ్ వేరే రాష్ట్రాలకు తరలిపోయిన ఇది విపత్తు లాంటిదే కేటీఆర్ తీవ్ర ఆవేదన. సెన్ టెక్నాలజీ గుజరాత్కు, కార్నింగ్ సంస్థ చెన్నైకి తరలిపోయింది. ఇప్పుడు అమర్రాజా కూడా వెళ్ళిపోతున్నట్టు ఇదే జరిగితే తెలంగాణ బ్రాండ్ తీరని నష్టం జరుగుతుందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ మనం చూడడం జరిగింది. ఇక సిద్దిపేట జిల్లా రంగనాయక సాగర్లోకి వస్తున్న గోదావరి జలాలను తిలకిస్తున్న ఎమ్మెల్యే హరీష్ రావు. కాళేశ్వరంపై కాంగ్రెస్ది విష ప్రచారం. ఇక కాళేశ్వరం కూలితే రంగనాయక సాగర్కు నీళ్ళే వచ్చాయి ప్రభుత్వం చెప్పాలి. కేసీఆర్ను బద్నాం చేసేందుకు నోబెల్స్ ప్రచారం. 8 ఎంపీ సీట్లు తెచ్చిన తెలంగాణ బీజేపీ కాంగ్రెస్ కలిసి తీవ్ర అన్యాయం. పింఛన్ల కింద అవతాతలకు అరఘోష రంగనాయక సాగర్ సందర్శించిన హరీష్ రావు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తాం. సాగర్లోని ఏపీ అధికారుల దౌర్జన్యం, క్రస్ట్ గేట్ల వద్ద వాక్వే బ్రిడ్జ్ తాళం ధ్వంసం, తమ పరిధిలోని లేదంటున్న ఆంధ్ర ఉద్యోగులు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. ఇది విద్యార్థులకు ఇంకోటి గురుకుల విద్యార్థులకు విద్యుత్ శాఖ. ములుగు జిల్లా కర్లపల్లి సంక్షేమ పాఠశాలలో ఘటన. కిటికీ చువ్వకు కరెంటు వైరుతిగా కింద పడి విద్యార్థులు ప్రథమ చికిత్స అనంతరం దవాఖానాకు తరలింపు అన్నట్టు ఒక హెడ్లైన్స్. రెచ్చిపోయిన పిచ్చి కుక్కలు ఆర్మూర్ మండలం చేపూర్ ఏడుగురుపై దాడి, దవాఖానాలో చికిత్స, ముగ్గురికి పరిస్థితి విషయం అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ మనం చూస్తున్నాం. ఇక నేడు దేశవ్యాప్తంగా వైద్య సేవలు బంద్. Federation of resident doctor association ప్రకటన. కోల్కతా డాక్టర్ హత్యపై జాతీయ స్థాయి నిరసన, దవాఖానా వైద్యుడు భద్రత కల్పించాడని డిమాండ్ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తాం. ఇక మణిపూర్లో మళ్లీ హింస, రుసుము వసూళ్లపై ఆధిపత్యం కోసం కాల్పులు, ఒకే వర్గానికి చెందిన నలుగురు మృతి అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ మనం చూస్తున్నాం. ఇక వికారాబాద్ జిల్లా కొడంగల్ ఫార్మా కంపెనీల వ్యతిరేకంగా ధర్నా చేస్తున్న వివిధ గ్రామాలు రైతులు ఫార్మా కంపెనీలకు భూములు ఇవ్వం, కొడంగల్ రైతుల ఆందోళన ఉధృతం. IT textile EV పరిశ్రమలు తేవాలంటూ రైతన్నలు హకీంపేట భూబాధితులు ధర్నా, తరలి వచ్చిన అన్నదాతలు భూముల కోసం రేవంత్ కుటుంబం బెదిరిస్తుందనంటూ ఆరోపణలు. కేటీఆర్ను కలిసి తమ పోరాటానికి మద్దతు ఇవ్వాలని రైతులు వినతి. ప్రజా ప్రయోజనాలకు కాంగ్రెస్ సర్కారు దెబ్బతీస్తే సహించం, రైతుల పక్షాన పోరాడుతాం, మాజీ ఎమ్మెల్యే పట్నం హెచ్చరిక అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ మనం చూస్తున్నాం.
ఇక భరోసా ఇచ్చేదెవరు? అసెంబ్లీలో రైతు భరోసా ఊసెత్తిన సర్కారు, సభలో చర్చ లేదు, అభిప్రాయ సేకరణ లేదు, 4 సమావేశాల తర్వాత రామ్ రామ్. కేబినెట్ సబ్ కమిటీ నివేదిక ఇచ్చేదెవరు? పెట్టుబడి సాయం కోసం రైతులు ఎదురుచూపులు. ఇప్పటికే సగం పూర్తయిన వానాకాలం సీజన్ అయినా రైతు భరోసాపై ఇప్పటికీ లేని స్పష్టత, ఉద్దేశపూర్వకంగానే జాప్యం చేస్తున్నారా అన్నట్టు ఒక హెడ్లైన్స్ నేను చూస్తూ, రైతు భరోసాపై మంత్రుల కమిటీ ఇచ్చే నివేదిక ఆధారంగా అసెంబ్లీ చర్చ అందరికీ అభిప్రాయం తీసుకుని తర్వాత రైతులకు పెట్టుబడి సాయం అందిస్తుందా? ఇది పలు సందర్భాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాటు మంత్రులు చెప్పిన మాట. ఇప్పటి వరకు మంత్రుల కమిటీ నివేదిక ఇచ్చింది లేదు, అసెంబ్లీ చర్చించి లేదు. రైతుల అభిప్రాయం సేకరణ పేరిట హడాహుడిగా నాలుగు సమావేశాలు నిర్వహించి కమిటీ ఆ తర్వాత ఆ ప్రక్రియ రామ్ రామ్ చెప్పింది. రైతు భరోసా ఎప్పటికి ఇస్తారు, ఎవరికి ఇస్తారు అనే అంశంపై ప్రభుత్వం స్పష్టత ఇంకా ఇవ్వలేదు. ఇప్పటికే వానాకాలం సాగు సగం పూర్తి అయింది. రైతులేమో పెట్టుబడి సాయం కోసం ప్రభుత్వం వైపు ఆశగా ఎదురు చూస్తున్నారు. రైతు సంఘాలు అభిప్రాయాలు సేకరించి రైతు భరోసా ఇది విధి విధానాలు రూపొందించేందుకు జూలై 2న ప్రభుత్వం కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేసింది. కమిటీ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, శ్రీధర్ బాబు ఉన్నారు. కమిటీ రైతుల అభిప్రాయం సేకరణ 15 రోజుల్లో జరుగుతున్నట్టు ఇక్కడ మనకు ఒక హెడ్లైన్స్ అనేది మనం చూస్తున్నాం. ఇక ఇంటర్ సెకండ్ ఇయర్లో ఇంగ్లీష్ ప్రాక్టికల్ ఏడాది నుంచి అమలు, 80 మార్కులు థియరీ, 20 మార్కులు ప్రాక్టికల్ అన్నట్టు ఒక న్యూస్ అనేది చూస్తున్నాం. ఇక బిడ్డలను కాపాడబోయి రైలు ఢీకొని తండ్రి, ఇద్దరు కూతుళ్ళు దుర్మరణం. గోడెన్పల్లి స్టేషన్లో ప్రమాదం, భార్య కళ్ళదుటే విషాదం అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ చూస్తున్నాం. ఇక కొట్టుకోపోయిన తుంగభద్ర గేటు 19వ గేటు చైన్ లింక్ తెగిపోవడంతో కారణం గేట్లు ఎత్తి భారీన దిగువకు నీటి విడుదల. కర్ణాటకకు కొప్పుల్ జిల్లాకు హెచ్చరికలు. ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా అప్రమత్తం. 15 ఏళ్ల డ్యామ్ చరిత్ర ఇదే ప్రథమం అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక కర్ణాటకలోని తుంగభద్ర డ్యామ్ 19వ గేటు కొట్టుకుపోవడంతో ఒత్తిడి తగ్గించేందుకు మరో 7 గేట్లను తెరిచి నీటిని కిందకు వదులుతున్నారు. 65 టీఎంసీ నీటిని వదిలినా తప్ప మరమ్మతులు సాధ్యం కాదని అధికారులు చెప్తున్నారు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తూ, ఇక ఒక్కో వైన్స్కు అదనపు టార్గెట్ 50 లక్షలు టార్గెట్ రీచ్ అయ్యాయా అంటూ ఫోన్లు. షాప్ యజమానులపై అధికారుల ఒత్తిడి, తలాలు పట్టుకుంటున్న మద్యం వ్యాపారులు, నెలకు 3000 కోట్ల పైనే అమ్మకాలు అయినా టార్గెట్ విధిస్తూ వేధింపులు అన్నట్టు ఒక హెడ్లైన్ చూస్తున్నాం. ఇక వీళ్ళకి కూడా గవర్నమెంట్ టార్గెట్ ఇస్తుందంట చూడండి. ప్రైవేట్ కంపెనీలకు ఎట్లా ఇస్తుందో ప్రైవేట్ కంపెనీలో కూడా కొంతమందికి ఏదో ప్రాజెక్ట్ టార్గెట్ కానీ ఇలాంటి టార్గెట్ ఇస్తుంటారు. ఇక వీళ్ళకు వైన్ షాప్లో కూడా ఇక టార్గెట్ అనేది ఇస్తున్నారంట గవర్నమెంట్. ఇది ఒక న్యూస్ అనేది చూస్తున్నాం మనము.
ఇక హిండెన్బర్గ్ ఆరోపణలు జేపీసీ చేయాలి, స్కామ్ను సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకోవాలి. సెబీ చైర్పర్సన్ హిండెన్బర్గ్ ఆరోపణలపై ప్రతిపక్షాల డిమాండ్. ఆరోపణలు ఖండించిన సెబీ చీఫ్ మాధవి అదానీ గ్రూపు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది మనం ఇక చూస్తున్నాం. ఇక సీతారామ ట్రయల్ సక్సెస్, రెండో పంప్ హౌస్ నుంచి ఉపయోగించిన జలాలు ఉమ్మడి ఖమ్మం జిల్లాల కోసం కేసీఆర్. <coughs> జల సంకల్ప ప్రారంభానికి సిద్ధమైన ప్రాజెక్టు 2 ఏళ్లలో పూర్తిస్థాయిలో సాగు నీళ్ళు అందిస్తాం మంత్రులు ఉత్తమ్ తుమ్మల పొంగులేటి అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ మనం చూస్తున్నాం. ఇది తెలంగాణ నమస్తే తెలంగాణకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది ఇలా చూసినాం. Thank you.